Hello everyone, welcome back to my channel South Africa Lo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఒక స్పెషల్ అకేషన్ని కలిసి సెలబ్రేట్ చేసుకుందామని, ఇందులో కొంతమందికి మాత్రం సర్ప్రైజ్ మాట. ఈ అకేషన్ ఏంటో కూడా తెలీదు. లేడీస్ అందరూ చాలా బాగా ప్లాన్ చేశారు. ఈ అకేషన్ ఏంటి అనేది మీరు వీడియో చివరి వరకు అయితే చూసేయండి. అలాగే మేము ఎప్పుడు గ్యాదర్ అయినా ఇలాగే గోలగోలగా ఉంటుంది, మీరే వీడియోలో చూస్తారు, చూసేయండి.
పిల్లలు హలో చెప్పండి అందరూ.
సో ఇక్కడ మేము ఫస్ట్ అయితే కేక్ కటింగ్తో స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట అకేషన్. సో ఇక్కడ కేక్ కటింగ్ హడావిడిలో ఉన్నారు. అయితే ఇక్కడ అమ్మ ఎందుకు వెళ్తుంది కూర్చుంటుంది అనుకుంటున్నారా? అమ్మకి ఈ అకేషన్కి సంబంధం ఉంది.
Hello.
So ఇక్కడ ట్వంటీ టూ క్యాండిల్స్ పెడుతున్నారు. ట్వంటీ టూ క్యాండిల్స్ పెడదామని అనుకున్నాం. ఎందుకు అని అంటే, సో ఇక్కడ చూసారు కదా, సో అమ్మ పక్కన ఇద్దరు కూర్చున్నారు కదా. సో ఒకరు శ్రీను మావయ్య, నాకు మావయ్య అవుతారు. మావయ్య కమ్ మా బావగారు మాట, మా సొంత బావగారే, అంటే మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ మాట, సెకండ్ బ్రదర్. అలాగే మోహన్ అన్నయ్య, మోహన్ అన్నయ్య వీళ్ళిద్దరి జర్నీ సౌత్ ఆఫ్రికాకు వచ్చి ట్వంటీ టూ ఇయర్స్ అవుతుందన్నమాట. అంటే వాళ్ళు కలిసి ట్రావెల్ చేశారు ఇప్పటి వరకు. సో వీళ్ళ తర్వాత అందరం వచ్చిన వాళ్ళ మాట. సో అందుకని లేడీస్ వీళ్ళకి ఒక చిన్న సర్ప్రైజ్ ఇద్దామని ఈ అకేషన్ ప్లాన్ చేశారు. కొన్ని రా వీడియో పెట్టాను, చూసేయండి.
Twenty two happy anniversary.
Lighting లేదా వనజ గారు? లైటింగ్ అక్కడ పెట్టాల్సిందే.
ఏ చాలు రా. వెళ్ళండి వివేష్ ప్రకాష్, వెళ్ళండి. ఫోటోలు ఎవరైనా కవర్ చేయండి.
కానీ పెట్టావా వాళ్ళిద్దరికి? పెట్టావా?
నేను పెట్టండి.
Photo photo photo.
అవును, లైటింగ్ అక్కడ ఉండేది, ఇక్కడ ఓకే ఓకే ఉంది లైటింగ్.
ఇప్పుడు తీయండి ఫోటో.
పిల్లలతో అందరు దిగుతున్నారు.
ఏ పిల్లలు ఇంకా చాలు, అయిపోయింది డాన్స్.
మాయా హలో చెప్పు, అన్నయ్య హలో చెప్పు.
మా గ్రూప్లో కొంతమంది కజిన్స్, కొంతమంది ఫ్రెండ్స్ అందరం అయితే ఇలాగా గ్యాదర్ అయ్యాము. అక్కడ లైటింగ్ లేదని చెప్పి ఇక్కడ షిఫ్ట్ అయిపోయామాట. ఇక్కడ లైటింగ్ బాగా వస్తుంది. సో సరదాగా అందరం ఫోటో దిగిన తర్వాత చిన్న సన్మానం ప్లాన్ చేసామన్నమాట. బట్ శాలువా దొరకలేదు, బట్ ఇలా అడ్జస్ట్ చేసేసామన్నమాట. చూసేయండి.
Guys, thank you so much. Hello, Deepa Sumangali Baba. Jai Ayushman Baba.
Hello Mohan అన్నయ్య, హలో Srini మావయ్య.
Hello Pavani, hello everyone.
So మీ జర్నీ ఇక్కడ ఫస్ట్ మాకు తెలియాల్సింది, మీ జర్నీ ఎలా స్టార్ట్ అయ్యింది, ఏ ఇయర్ వచ్చారు,
సో యాక్చువల్గా నేను క్వశ్చన్స్ ఏం ప్రిపేర్ అవ్వలేదండి. అక్కడికప్పుడే నాకు వీళ్ళ జర్నీ తెలుసు కాబట్టి కొన్ని క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. అయితే ఈ జర్నీ స్టార్ట్ అయ్యే ముందు యాక్చువల్గా మా మావయ్య అంటే మా బావగారు మా ఇంట్లోనే ఫోర్ ఇయర్స్ ఇంజనీరింగ్ చదివారన్నమాట. ఇంజనీరింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఆ టైంలో రెసిషన్ ఉండేదన్నమాట. జాబ్స్ ఏం లేకపోతే హార్డ్ జాబ్ చేసేవారు. ఆ టైంలో సౌత్ ఆఫ్రికా వీసా అయితే వచ్చిందన్నమాట ఇద్దరికి. సో మోహన్ అన్నయ్య రెడీ అయిపోయారు వెళ్దామని. సో మావయ్య మాత్రం ఆ స్టేజ్లో కొంచెం కన్ఫ్యూజ్ స్టేజ్లో ఆలోచించేవారు. సో అయితే అమ్మ ఆ టైంలో బాగా ఎంకరేజ్ చేసిందన్నమాట వెళ్ళమని. సో ఈ అకేషన్ షేర్ చేసుకోవడానికి అమ్మ ఉండడం చాలా చాలా హ్యాపీ. వీళ్ళిద్దరు మా అందరికీ రూట్స్ అండి, అలాగే పిల్లర్స్ మాట, సపోర్ట్గా నిలబడ్డారు. చాలా స్ట్రగుల్స్ ఫేస్ అయ్యి ఈరోజు ఒక మంచి స్థాయిలో ఉన్నారండి. వాళ్ళ మాటల్లోనే వినండి మీరు.
మూడు స్ట్రగుల్స్ మీరు ఎలా పడ్డారు, స్ట్రగుల్స్ గురించి, అలాగే మీ జర్నీ ఎలా స్టార్ట్ అయ్యింది అనేది మాకు చెప్పండి, షేర్ చేసుకోండి.
మచ్చుకేం కదా, అన్ని అన్ని స్ట్రగుల్స్ మర్చిపోతుంది.
సో ఒకటి కొన్ని మా వ్యూవర్స్ కోసం, మా అందరి కోసం మీ జర్నీ కొన్ని మాటలు, మంచి మాటలతో షేర్ చేసుకోండి.
ఓకే,
మాట్లాడండి
ఫుల్గా రెండు చేతులతో సంపాదిస్తున్న వేళ ఇండియాలో ఏదో ఫార్ను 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 వచ్చేయాలని అనుకున్నాం.
సీన్ గారు, మధ్యలో మీరు కూడా యాడ్ చేస్తూ మాట్లాడాలి.
ఓకే, సీను యాక్చువల్ సీను నేను డైలీ అక్కడ హైదరాబాద్లో వాళ్ళ ఇంట్లో కానీ మా ఇంట్లో కానీ మేము డైలీ వీక్లీ మేము కలుసుకునేవాళ్ళం.
మావయ్య
ఎక్కడికైనా వెళ్ళిపోదాము అని అనుకునేవాళ్ళం. మొత్తం మీద సింగపూర్ బుజ్జి సీను శ్రీనివాస్ వచ్చి నేను పంపిస్తాను ఎక్కడికి, ఆస్ట్రేలియా అన్నాడు, జర్మనీ అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు,
ఇంకా బంక్.
చాలా అన్నాడు.
అలాస్కా కూడా అన్నారు, నేను విన్నాను కదా, కోల్డ్.
ఓకే,
మీరు మధ్యలో మాట్లాడాలి కొంచెం.
అవునవును.
వీసా ఎక్కడ చేస్తాను? ఓకే, ఏంటంటే వీసా చాలా కంట్రీస్ చేస్తానన్నారు యాక్చువల్, కానీ ఎక్కడికి చేయలేదు.
ఉమ్. ఉమ్.
అలస్కా అవుతుంది మోహన్ చేసామంటావా అంటే అలస్కా చేసే అన్న, అది ఎక్కడుందో కూడా తెలియదు నాకు, అక్కడ ఏముంటుందో కూడా తెలియదు.
ఉమ్. ఉమ్. తెలీదు. అవును అవును.
ఓకే చేసామన్నాను.
ఆ.
మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ తర్వాత మోహన్ అలస్కా అవ్వట్లేదు, సౌత్ ఆఫ్రికా అవుతుంది చేసేయమంటావా అన్నాడు.
ఆ.
చేసే అన్నాను.
ఆ. ఆ.
సీనుకి ఫోన్ చేసి, సీను మీరు సౌత్ ఆఫ్రికా నేను చేసామని చెప్పి నువ్వు వచ్చేస్తావంటే మా నాన్నగారు ఒప్పుకోదు మోహన్ ఆస్ట్రేలియా అన్నాడు, నేను రాను అన్నాడు సీను.
ఆ. ఉమ్. ఆ. ఆ. ఆహా.
ఓకే కరెక్టే కదా, ఓకే ఏం కర్లేదో వచ్చే అన్నాను నేను.
ఆ. ఆ. ఆ.
సరే అని చెప్తానులే అన్నాడు.
ఆ.
నాకు వీసా వచ్చేసింది, మీరు వెళ్ళి నాకు వీసా వచ్చింది.
ఆ. ఆ.
ఒక ఫోటో లతా గారు
కృష్ణ అన్నయ్య, కృష్ణ అన్నయ్య కూడా ట్వంటీ ఇయర్స్ అన్నయ్య, మీది కూడా ట్వంటీ ఇయర్స్ కదా journey, twenty years of journey అండి కృష్ణ అన్న కూడా.
నాకు కొట్టేస్తా నాకు ఇందాక నుంచి చలేసి ఇంకో కుదురుతుడు జాయిన్ అయ్యాడు.
సో ట్వంటీ టూ, మా ఆయన కూడా ట్వంటీ ఇయర్స్, మా హస్బెండ్.
జస్ట్ ఫోటో ఫోటో ఒక్క ఫోటోకి.
అన్నయ్య మీది కూడా ట్వంటీ టూ ఇయర్స్ ఆఫ్ కదా,
కృష్ణ గారు మీరు అటు వెళ్తారా?
ఆయన ఇంకా
ఇంకా ఎక్కువ.
ఆ, మీరు ఇటు నుంచి.
సో వీళ్ళందరండి ట్వంటీ ప్లస్ ఇయర్స్. ఇగో మా అన్నయ్య వీళ్ళందరు తర్వాత వచ్చిన వాళ్ళు చిట్టులు
టూ థౌజండ్ వన్ కదా, టూ థౌజండ్ వన్ ఆ టైంలో why two K problem ఉంది.
కానీ
Y two K Y two K problem ఉండడం వల్ల ఏమైందంటే జాబ్స్ అయ్యేప్పుడే మేము బయటకు వచ్చాం క్యాంపస్లోంచి.
మా why two K అనేవారు. అవును.
జాబ్స్ అయ్యి టఫ్ ఉంది, మార్కెట్ అంతా టఫ్ ఉంది.
ఆ.
టఫ్ ఉంటే అప్పుడు మేము డిసైడ్ చేసుకున్నాం ఎక్కడికన్నా మేము ఇప్పుడు ఒక మెకానికల్, నేను మెకానికల్ మెకానికల్ కంపెనీలో చేసేవాళ్ళం.
ఆ, పెట్టే.
కానీ ఆ తర్వాత డిసైడ్ అయ్యాము ఎక్కడికన్నా వెళ్ళాలి, ఏదైనా చెయ్యాలి, మామూలుగా వెళ్ళాలి అని ఉండేది.
ఉమ్.
కానీ అవుట్ సైడ్ కూడా అదే డిఫరెంట్ కంట్రీస్, మోహన్ చెప్పినట్టు డిఫరెంట్ కంట్రీస్ ట్రై ట్రై చేసాం.
ఉమ్.
ఫైనల్గా అయితే సౌత్ ఆఫ్రికాకి ఇద్దరం డిసైడ్ అయ్యాం.
ఉమ్. ఉమ్.
సౌత్ ఆఫ్రికా అంటే నేను సౌత్ ఆఫ్రికా ఫస్ట్ అంత ఇంట్రెస్ట్ చూపలేదు, అక్క పుష్ చేసింది.
ఆ. ఆ.
అంటే ఆ తర్వాత మేము డిసైడ్ అయిపోయాం, ఓకే సౌత్ ఆఫ్రికా ఇద్దరం వెళ్దాం అని. ఇద్దరం ఒక ఏంటి ఫస్ట్ ఎక్కడ ఎలా ఉంటుందో ఏమీ తెలియదు అసలు, ఏమీ నో ఇన్ఫర్మేషన్ నథింగ్.
అవును అవును,
అలా అలాగా మీ ఇద్దరు స్టార్ట్ అయిపోయి ఏదన్నా ఏదన్నా ఫేస్ చేయడానికి
ఏదో ఒకటి మనం చెయ్యాల్సిందేనే.
ఒక కేజీ చింతపండు, అర కేజీ ఎండుమిరపకాయలు తో వచ్చాం చాలా.
ఆ.
నిజం పట్టుకు వచ్చామాట.
అవును.
One more cake cutting.
అదా చాలు.
సూపర్ అండి.
లక్ష రూ లక్ష రూపాయలు అప్పు తెచ్చి
మీకు కాదు.
ఆ.
మినిమం మినిమం ఇంట్రెస్ట్ రెండు వేలన్నా సంపాదించాలి ఫస్ట్ టార్గెట్ రెండు వేలు ఇంట్రెస్ట్ దాంతో వచ్చేసాం.
ఆ. ఆ.
టూ ల్యాక్స్ అయితే ఫోర్ థౌజండ్ ఫోర్ థౌజండ్ like రూపాయి రూపాయిన్నర interest three thousand three thousand సంపాదించాలి.
ఫస్ట్ మీరు రాగానే IT కాకుండా మీరు ఫస్ట్ చేసిన జాబ్ ఏంటి?
నేను నేను ఫస్ట్ నేను ఒక షాప్లో చేసేవాడిని, ఆ తర్వాత ఒక ట్రక్ షాపు, తర్వాత IT.
ఉమ్. ఆ, Truck shop స్కూల్లో కదా. ఓకే. అన్నయ్య నువ్వు స్పార్లో జాయిన్ చే స్పార్లో చేశారు.
నేను స్పార్లో జాయిన్ అయ్యాను. నేను స్పార్లో జాయిన్ అయ్యాను.
అలా
స్పార్ సూపర్ మార్కెట్ డైలీ లేబర్గా జాయిన్ అయ్యాను నేను యాక్చువల్గా.
Daily labour, okay.
December Christmas holiday పీరియడ్లో daily only for fifteen days నాకు వచ్చింది జాబ్.
వచ్చింది. మీకు ఇక్కడ ఐటీలో రావాలని ఆ ఆ థాట్ ఎలా వచ్చింది? అసలు IT మనం చదవాలి లేకపోతే ఐటీలోకి వెళ్ళాలి అనేది
మేము ఐటీకి చేద్దామనే వచ్చాము
ఆహా, థాట్లో మేము IT మేము IT చేద్దామని వచ్చాం.
చ-
చేద్దామని వచ్చాము కానీ జాబ్
మేము ఇక్కడికి మేము IT చేద్దామని వచ్చాం, బట్ ఇక్కడ డోర్స్ are closed.
చేద్దామని వచ్చారు.
అంటే అక్కడ ఆ సిచ్యువేషన్ లేదు ఇక్కడ మాకు అప్పుడు
Closed. లేదు.
అప్పుడు అప్పుడంటే అప్పుడు జనరల్ జనరల్ గా లోకల్ మార్కెట్ లో అప్పుడు ఫారినర్స్ కి అంత ప్రిఫరెన్స్ ఉండేది కాదు.
లేదు. స్ట్రగులింగ్ ఫర్ ఎగ్జిస్టెన్స్.
ఇక్కడ కూడా IT కూడా అంత ఉండేది కాదు అప్పుడు స్టార్టింగ్ లో స్టార్టింగ్ లో అండ్ నేను అప్పుడు టెస్టింగ్ వచ్చింది.
IT ఉండేది కాదు. ఓకే. ఉమ్,
టెస్టింగ్ వచ్చి కంపల్సరీ ఈచ్ ప్రాజెక్ట్ టెస్టర్స్ ఉండాలనేటప్పటికి రిక్వైర్మెంట్ ఎక్కువైంది.
ఉమ్.
అప్పుడు మన వాళ్ళకి కొంతమందికి జాబ్ వచ్చింది. అక్కడి నుంచి అందరూ మెల్లిగా స్లోగా
అప్పుడు
మేము అందులో కూడా మేము లేవు.
అందరూ ఐటీలో కన్వర్ట్ అయ్యారు.
ఆ,
ఆ మేము ఆ బ్యాచ్లో కూడా మేము ఆ టెస్టింగ్ జాబ్ చేసే బ్యాచ్లో కూడా మేము లేవు.
లేదు లేరు.
వాళ్ళు నాకు తెలిసిన పాద్దు గారు వాళ్ళ బ్యాచ్లో వచ్చింది ఉంటుంది మీకు.
ఉమ్,
లోడియం లోడియంలో ఉన్నాం కాబట్టి మేము ఎన్ఎస్ఆర్ వెళ్ళాం కాబట్టి మేము బాగా లేట్గా వచ్చాం ఇక్కడికి.
ఫస్ట్ నరసింహారెడ్డికి
లేట్, అవును.
లోడియంలో ఉండే వాళ్ళకి వాళ్ళు ఒక వన్ టూ ఇయర్స్ నుంచి వస్తారు మాకు తెలిసిన ఐటీకి వాళ్ళు.
ఆ,
సో మేము టూ థౌజండ్ సిక్స్ మాకు త్రీ ఇయర్స్ పట్టింది ఇక్కడ రావడానికి, మిడ్లాండ్ రావడానికి.
సో త్రీ ఇయర్స్ మిడ్ అప్పటి వరకు మీరు మామూలు హార్డ్ జాబ్సే చేశారు. Three years
hard only only Spar నాది సూపర్ మార్కెట్.
hardware
స్పార్ మీరు two thousand three years స్ట్రగుల్ అయ్యారు.
టూ థౌజండ్ సిక్స్లో two thousand six six December వచ్చాము.
మేము ఇక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత ఒక టూ త్రీ మంత్స్ మాకు జాబ్
తర్వాత ఓపెనింగ్స్
అప్పుడు ఒక
వచ్చింది.
వచ్చింది.
ఇక్కడ ఇక్కడ బర్గర్ స్ట్రీట్ అని ఉండేది. ఆ బర్గర్ స్ట్రీట్ లో మన వాళ్ళు IT job చేస్తున్న వాళ్ళందరూ ఆ స్ట్రీట్ లో ఉండేవారు.
ఆ,
అంటే ఎవ్రీ వీకెండ్ సీవీలు పట్టుకుని అందరు రూములకి వెళ్ళి వాళ్ళు కొంచెం ఫ్రెండ్షిప్ చేసుకుని వాళ్ళతో కాంటాక్ట్ లో ఉండేవాళ్ళు.
ఆ, ఓకే. వాళ్ళతో
అలాగా కాంటాక్ట్ కాంటాక్ట్ లో వాళ్ళకు వాళ్ళకి ఆపర్చునిటీ ఏమైనా సివీస్ వాళ్ళు ఫార్వర్డ్ చేసేవారు.
ఫార్వర్డ్ చేసేవారు.
ఫార్వర్డ్ చేసి
నువ్వు కూడా అంతే అన్నయ్య?
అంతే అంతే సేమ్.
సో మన ఇండియన్సే మనకి హెల్ప్ చేశారా అని అలా హెల్ప్ చేసేవారు.
హెల్ప్ అప్పుడు అందరూ హెల్ప్ చేసేవారు. ఉమ్, చాలా హెల్ప్ చేసేవారు.
Okay, very nice. So ఇప్పుడు మీ IT journey ఎన్ని ఇయర్స్ ఇప్పుడు?
అంతే from two thousand seven six seven ఆ టైం నుంచి అంతే
Six six eight nineteen years.
Two thousand six two thousand seven అప్పటి నుంచి మీరు వెనక్కి తిరిగి చూసుకోలేదు అంతే కదా?
అంతే nineteen years nineteen years
అది it's
అంతే.
ఒకసారి పెళ్ళప్పుడే చూసాం, తర్వాత నుంచి
వెరీ ఇన్స్పైర్. మళ్ళీ పె నీకు పెళ్లి చేసుకున్నంత ప్లస్ అయింది కానీ మైనస్ ఎక్కడ అయింది? మా అక్కలు చేసుకున్నాక ఆ?
అక్కడ అరుంధతి నక్షత్రం చూపించినప్పుడు చూసాడంట.
అది వెరీ ఇన్స్పైర్డ్ స్టోరీస్ అండి. తర్వాత నుంచి వీళ్ళ తర్వాత నుంచి మేమందరం పుట్టుకొచ్చిన వాళ్ళమే. వీళ్ళిద్దరే పిల్లర్స్ మా తర్వాతే.
వాళ్ళిద్దరిలో ఫస్ట్ బ్రాంచ్ నేను.
ఫస్ట్ బ్రాంచ్ ఈయన మా మా ఆయన గారు. ఆ, మా మామయ్యకి ఈ సందర్భంగా thank you thank you so much. And also అలాగే
అది అలా అలా చెప్ప అది కూడా చెప్పాలి, మేము ఒక లెనీషియాలో ఉండేవాళ్ళం.
ఉమ్. ఆ.
అక్కడ ఎంత IT ఇది అక్కడ ఇంకా భూమి ఉండేది కాదు.
ఆ.
గణేష్, కృష్ణ వాళ్ళిద్దరూ కొంచెం సిటీలో ఉండేవారు.
ఆ. ఆ.
వాళ్ళకి ఫుల్ ఏంటంటే అక్కడ మార్కెట్ ఏమవుతుంది, జాబ్స్ ఎలా పెడుతున్నా నాలెడ్జ్ ఉండేది వాళ్ళకి.
ఏంటనేది తెలుసు. అవును.
వాళ్ళు మన మమ్మల్ని వచ్చినప్పుడల్లా, మా దగ్గరికి వచ్చినప్పుడల్లా మమ్మల్ని పుష్ చేసేవారు, మీరు ఇక్కడ ఉంటే జాబ్స్ రావు, మీరు వెళ్ళండి, మూవ్ అవ్వండి, మూవ్ అవ్వండి అని ఫోర్స్.
ఆ.
అలా ఫోర్స్ చేయగా చేయగా మేము ఆ ప్లేస్ నుంచి మూవ్ అవ్వి మిడ్రాండ్ వచ్చాం.
ఆ. ఆ.
అప్పటి నుంచి ఆ, ఇంకా ఐటీది ఐటీలో ఫోకస్ చేసి IT మీద అప్పుడు జాబ్ కొట్టాం.
ఆ. సో అది మాట. వీళ్ళందరూ మా కృష్ణ అన్న, మా అన్న, ఈ అన్న, మా ఆయన అన్న పాత.
నాకు గణేష్ రూమ్లో ఉండగానే నాకు ఫస్ట్ జాబ్ వచ్చింది. ఇంటర్వ్యూ కానీ ప్రిటోరియా వెళ్ళాను నేను. గణేష్ రూమ్లో ఉన్నాను నేను అప్పుడు. మార్నింగ్ Interview అయితే రేపు మార్నింగ్ చెప్పేస్తాను, ఆహా, ఈవినింగ్ చెప్తాను నేను, అంతా ఓకే అయితే రేపే జాయిన్ అవ్వాలని చెప్పారు వాళ్ళు.
Very nice.
Land bank Pretoria.
Okay.
Okay Ganesh అంటే వచ్చాడు, మేము మధ్యాహ్నం లంచ్కి వచ్చాడు, భోజనం చేసాం, నేను పడుకుని పోయాను, అదే ఉన్నాను. మనవాడు ఆఫీస్కి వెళ్ళిపోయాడు, హార్డ్వేర్ షాప్ అది. వెళ్తే కరెక్ట్గా నాకు త్రీ ఓ క్లాక్ ఫోన్ వచ్చింది, I'm selected అని వచ్చింది.
Wow.
రేపే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి మీటింగ్ రావాలి అది ఇది అని చెప్పారు. సేమ్ అయ్యే బట్టలతో వెళ్ళిన బట్టలతోనే ఉంది, ఇక్కడి నుంచి వెళ్ళాను కదా, అయ్యే బట్టలతో పడుకుని అయ్యే బట్ట స్నానం చేసి అయ్యే బట్టలు వేసుకుని మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాను నేను.
అవునవును.
నేను మళ్ళీ బ్యాక్ వస్తే మళ్ళీ మళ్ళీ ట్యాక్సీ ఎక్కి రావాలి, అవి కావాలి, డబ్బులు కావాలి అని చెప్పి నేను అదే నైట్ అక్కడే ఉన్నాను, గణేష్ రూమ్లో ఉన్నాను నేను.
ఆ. అక్కడే ఉన్నారు. ఓకే ఓకే.
వీళ్ళిద్దరూ వీ- నేను twenty years అయింది
మీరు ఎన్ని ఇయర్స్ చేశారు hardware job? Hardware job మీరు హార్డ్వేర్ షాప్లో చేసేవారు కదా?
హార్డ్వేర్ హార్డ్వేర్ షాప్లో చేసాను.
ఉమ్.
హార్డ్వేర్ షాప్ కాదు, ఫస్ట్ యాక్చువల్గా నేను వచ్చింది శ్రీనుని రిలీజ్ చేద్దామని.
ఆ. ఆ. ఆ.
నేను ఆ ట్రక్ షాప్ తీసుకుందా తీసుకుని శ్రీనుని ఐటీకి పంపిందామని.
ఆ.
ఎందుకంటే శ్రీను బాగా చదివేవాడు.
అవును.
బాగా చదవడం వల్ల ఏమైందంటే ప్లాన్ ఏంటంటే నేను ట్రక్ షాప్ మేనేజ్ చేసి కొద్దిగా నేను యావరేజ్ స్టూడెంట్ని కాబట్టి శ్రీనుని రిలీజ్ చేసి శ్రీను IT చేసుకుంటాడు, IT అయిపోతాడు, నేను ట్రక్ షాప్ అని రావడం రివర్స్ అయ్యి నేను ముందు బయటకు వచ్చి తర్వాత చూడడం జరిగింది.
ఉమ్. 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 ఆ. ఆ. ఆ.
ఆఫ్టర్ that యాక్చువల్గా వీళ్ళిద్దరూ మీరు మామూలుగా కనిపిస్తున్నారు, వీళ్ళిద్దరూ ట్రీ ఎన్ని ఉన్నాయంటే ఇప్పటికి నాకు తెలిసి థర్టీ నెంబర్స్ ఉన్నారు.
ఆ. అవును అవును.
Well settled, they every one is well settled actual.
So yes,
Thirty numbers నా నాకు తెలిసి మొత్తం కిడ్స్తో సహా థర్టీ నెంబర్స్ ఉన్నారు వీళ్ళ బ్రాంచ్ నుంచి వచ్చిన వాళ్ళందరూ.
అవును అవునవును, వీళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు. వెరీ ఇన్స్పైరింగ్ స్టోరీ అండి. సో మావయ్య, once again thank you so much. మా అమ్మ అడగగానే మాట కాదనకుండా ఆ, మా ఆయన ఇక్కడికి వచ్చాడు.
కాదే, సౌత్ ఆఫ్రికాలో ఒక వృక్షం పాతినట్టు అయ్యింది పాపం.
అ- ఆ, అమ్మ నీకు కూడా thank you so much. మీ వీళ్ళిద్దరికి మూల కారణం నాకు ఇంకా
నాకైతే మాత్రం వీళ్ళ ముగ్గురు అయితే త్రిమూర్తులండి.
ఆ,
వాళ్ళు మా అక్క, శ్రీను అండ్ అన్నయ్య.
ఉమ్, ఆ. మా లవ్ గురు మా అన్నయ్య, మా లవ్ గురు, మా లవ్ స్టార్ట్ అయింది అక్కడి నుంచే. సో అది
గణేష్ యావరేజ్ స్టూడెంట్ యావరేజ్ స్టూడెంట్ అంటున్నాడు కదా, పాలిటెక్నిక్ ర్యాంక్ ఎంత వచ్చింది అడగండి గణేష్ని.
Eight hundred and eight hundred
మంచి స్టూడెంట్, పాలిటెక్నిక్ ఎయిట్ హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది తెలుసా?
ఏంటి రాజస్థాన్ ఎపిసోడ్ తోటి?
ఆ, అయ్యి- అవన్నీ కలిపి
ఆ రాజస్థానీ అదే డిస్ట్రాక్షన్ ఎక్కువైపోయింది. అన్నయ్య
ఇప్పుడు అదే ల్యాప్టాప్ మీద కూర్చుని
గణేష్ మంచి
మీరు వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది ఇక్కడ?
కూర్చున్నావు కదా, ఫ్రెండ్స్ దగ్గరికి అలా బయటకు వెళ్ళొచ్చు కదా
Fifteen years more than
fifteen years అన్నయ్య. మీ జర్నీ కూడా IT జాబ్తో స్టార్ట్ అయిందా? You also done any struggle?
same same
Same struggles. First job ఏం చేశారు సౌత్ ఆఫ్రికాలో?
ఫస్ట్ జాబ్ నేను గరాజ్లో చేసా, పెట్రోల్ గరాజ్లో.
పెట్రోల్ గ్యారేజ్లో చేశారు.
Yeah, first job one month.
Very nice. Okay, one month
దాని తర్వాత ఇప్పుడు గ్రోసరీ సూపర్ మార్కెట్ అలాంటిదే ట్యుటోరియల్ అనమాట ఒకటి.
చేశారు. ఎన్ని ఇయర్స్ చేశారు అలాగా హార్డ్ జాబ్స్?
అందు అందులో ఒక వన్ ఇయర్ చేశాను.
ఫస్ట్లో వన్ ఇయర్ చేశారు.
యా, సో దాని తర్వాత ఇక ఒకటి మైనింగ్ కంపెనీ ఉండేది, ఇండియన్ కంపెనీ.
ఇప్పుడు నువ్వు అనుకున్నావా
సో ఇక్కడ ఉన్న ప్లాటినమ్ గోల్డ్ మైన్స్ వాటికి సంబంధించిన అనమాట.
మన పిల్లర్స్ ఉన్నాయి కదా, ఏంటి మన నెట్వర్కింగ్ హార్డ్వేర్ ఇవన్నీ ఉన్నాయా?
ఇండియా నుంచి ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడ సప్లై చేసేవాళ్ళం.
ఇప్పుడు ఏమైందంటే
సప్లై చేసేవారు.
అందులో ఆల్మోస్ట్ ఒక ఎయిట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ చేశాను
మొన్న జగదీష్ గారు ఉన్నారు, జగదీష్ గారికి క్లాసులు చెప్తున్నాను
ఎయిట్ ఇయర్స్ చేశారు.
బిఫోర్ IT.
అనమాట. నేను
Before I T eight years చేశారు.
IT yeah, యాక్చువల్గా ఐటీలోకి
okay.
వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి నెట్వర్కింగ్ అర్థం కావాలి.
రావాలని అదేమి ఉన్- లేదు కానీ కాకపోతే ఇక
తర్వాత మీకు ఎన్ని ఇయర్స్ తర్వాత బ్రేక్ వచ్చింది ఐటీలో?
మనం ఇప్పుడు క్లౌడ్ క్లౌడ్ వచ్చేటప్పటికి ఏంటంటే
నాకు తెలిసి టెన్ టెన్ ఇయర్స్ వరకు చేశారు కదా అని చేశారు.
yeah, ten years. Yeah.
తర్వాత వెనక్కి తిరిగి చూసుకోవాలి.
ఇప్పుడు ఏంటంటే హార్డ్వేర్ గుర్తొస్తుంది నాకు,
Okay, very nice story. Krishna అన్న, వన్ అండ్ ఓన్లీ అన్న, ట్వంటీ ఇయర్స్ మా జర్నీ కూడా కదా అన్నయ్య.
హ్మ్. Same twenty years.
అన్నయ్య కూడా ఒక స్టోరీ చెప్పచ్చు అన్నయ్య కదా, మన పోలీస్ ఒకసారి చెప్పరా, జైలు స్టోరీ ఉంది కదా, వద్దా? ఓకే అన్నయ్య, నీ స్టోరీ చెప్పనే. నువ్వు రాగానే ఫస్ట్ జాబ్ ఏం చేసావు, నీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది?
First నేను ఒక షాప్‌లో చేశాను.
ఉమ్,
ఐదు వందల ర్యాండ్స్ అప్పటికి.
ఉమ్, ఆ,
వన్ మంత్ చేశాను అంతే. తర్వాత ఇక వేరే ప్రాబ్లమ్స్ వల్ల వేరే ఊరు రావాల్సొచ్చింది.
అవును,
వచ్చిన తర్వాత అక్కడ ఒక వర్క్ పర్మిట్స్ ఇవి లేక ఒక టూ ఇయర్స్ స్ట్రగుల్ అయ్యాము.
టూ ఇయర్స్ స్ట్రగుల్ అయ్యారు వర్క్ పర్మిట్ లేక.
టూ ఇయర్స్ స్ట్రగుల్ అయ్యాము లేక. తర్వాత ఎప్పుడైతే వర్క్ పర్మిట్ వచ్చిందో అప్పుడు నేను IT జాబ్‌లో జాయిన్ అయ్యాను.
IT జాబ్లో అయ్యారు. ఎన్ని ఇయర్స్ పట్టింది ఆ ట్రావెల్ నువ్వు?
ఓహ్! First two and half years ఏం తిన్నానో, ఏం చేశానో నాకే తెలీదు.
మీకే తెలీదు, అంత అలా స్ట్రగుల్ అయ్యి వచ్చారు, బతికారు.
అలా బతికాను. బట్ ఎప్పుడైతే స్ట్రాంగ్‌గా నిలబడ్డానో అదే నాకు ఈ రోజున బ్రెడ్ అండ్ బటర్ ఇచ్చింది.
అప్పుడు పెట్టింది. ఎంతో మందికి కూడా జాబ్స్ ఇచ్చారు ఈ అన్నయ్య, చాలా మందికి కూడా అసలు నిజంగా హెల్ప్ చేసేవారు.
అది వర్క్ అవుతుంది.
Yeah!
Thank you so much, thank you so much Krishna అన్న.
ఈ thank you.
Yeah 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 yeah
పార్దన్న, అన్నయ్య మీ జర్నీ గురించి చెప్పాలి నాకు. మీరు వచ్చి ఆ,
నా జర్నీ ఏం చెప్పను కానీ ఇండియాలో ఉంటున్న వాళ్ళకి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో ఒకే ఒక సలహా, పాస్పోర్ట్లు చింపేయండి, ఓవర్సీస్లు పెట్టుకోకండి.
ఉమ్, చెప్పండి.
ఇండియాలో కూడా లైఫ్ బాగానే ఉంటుంది.
అవును,
Learn to accept and live there.
Live there. Thank you for the valuable suggestion. Viewers వింటున్నారు కదా, మీరు ఎందుకు వచ్చారు?
మరి నువ్వెందుకు వచ్చావని నన్ను అడిగితే నేను వచ్చా.
డెఫినెట్గా మా వ్యూవర్స్ అదే అడుగుతారు నెక్స్ట్, మీరు ఎందుకు వచ్చారు మరి అలాంటప్పుడు?
సి, అన్ఫార్చునేట్లీ ఫైనాన్షియల్ రీజన్స్. ఇప్పుడు సౌత్ ఆఫ్రికా లాంటి కంట్రీకి ఎవరు ఏం చేసి ఎవరు రారు.
అవును,
మీరు వచ్చారంటే మీకు ఇక్కడ సపోర్ట్ ఉంది కాబట్టి that is a different story.
Yes,
వాళ్ళిద్దరిని అడిగితే వాళ్ళు ఇక్కడ కోసం ఏం చేయలేదు. అట్లనే ఇక్కడ ఎవ్వరు కూడా సౌత్ ఆఫ్రికా కోసం అని చెప్పి ఏం చేయరు.
అవునవును,
But remember the consequences, you are permanently detached from your roots.
అవునవును,
దానికి రెడీ అయ్యే ఫైనాన్షియల్ రీజన్స్ ఉంటే పాస్పోర్ట్లు చేసుకోండి, లేదంటే it's not worth.
Worth. So thank you అనే, thank you so much for sharing us. So అన్నయ్య, మా అన్నయ్య, సో నీ నీది జర్నీ చెప్పరా, ఎన్ని ఇయర్స్ అవుతుంది
నా జర్నీ ఏముంది, నా జర్నీ సిక్స్టీన్ ఫిఫ్టీన్ క్రాస్ అయిపోయింది, ఫిఫ్టీన్ ఇయర్స్ క్రాస్ అయిపోయింది.
నీది?
నేను ఇగో వాళ్ళే కారణం.
వాయిస్ బ్యాక్గ్రౌండ్ అయ్యా.
రావడం కారణం
మా తర్వాత నెక్స్ట్ ఈ బ్రీడ్ వచ్చింది, తర్వాత మోహన్ అన్నయ్య వాళ్ళ బామ్మర్ది, ఇది మా అన్నయ్య. సో ఈ బ్రీడ్స్ వచ్చాయన్నమాట. సో మీ IT ఎక్స్ బామ్మర్దిలు వీళ్ళందరూ.
మేమందరం బామ్మర్ది అసోసియేషన్.
తర్వాత ఇంకా కొంతమంది కజిన్స్ కూడా వచ్చారండి.
ఎన్ని ఇయర్స్ మీరు వచ్చి ఇప్పటికి సౌత్ ఆఫ్రికా?
Fifteen years.
Fifteen years. నీది కూడా ఫిఫ్టీన్ ఇయర్స్. సో మీకు ఇక సౌత్ ఆఫ్రికా లైఫ్ నచ్చిందా, ఇండియా లైఫ్ నచ్చుద్దా? జనరల్గా ఇండియాలోనే ఇదే నీ లైఫ్ ఇంకా అంతే. Thank you, thank you so much. వాళ్ళ దయ వల్ల వచ్చారు. ఇగో సో మా తమ్ముళ్ళు అండి వీళ్ళందరూ, అన్నయ్య అంతే అంతే అంతే.
భూమి ఇది అన్నం పెట్టిన భూమి. Second home, first home, second home.
First and second. Thank you, thank you guys.
విన్నారు కదండి, చాలా ఇన్స్పైరింగ్ స్టోరీస్ కదా ఒక్కొక్కరిది. సో అందరూ చాలా స్ట్రగుల్ అయ్యి వచ్చిన వాళ్ళండి. వీళ్ళందరి జర్నీ ఎలా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుంది అంటే ఎందుకంటారా, వీళ్ళందరూ కష్టాలకి బెదరలేదండి, భయపడలేదు. సో చాలా స్ట్రాంగ్గా నిలబడ్డారు కాబట్టి ఈరోజు ఆ సక్సెస్ అనేది వాళ్ళు రుచి చూశారు. అయితే మేమందరం ఏదో ఒక సందర్భంలో ఒకరినొకరు హెల్ప్ చేసుకుంటూ, సపోర్ట్ చేసుకుంటూ, అలాగే మా అందరిలో ఉన్న మైనస్లు ప్లస్లు యాక్సెప్ట్ చేసుకుంటూ, ఒకరికొకరు అర్థం చేసుకుంటూ ఈ బ్యూటిఫుల్ జర్నీ ముందుకు ఇలా తీసుకువెళ్తున్నామండి. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని అప్రిషియేట్ చేయాల్సిందే మరి. సో వ్లాగ్ ఇక్కడితో అయిపోయింది అనుకుంటున్నారా? పార్ట్ టూ వస్తుందండి. కపుల్ గేమ్స్ ఆడాము. అలాగే ఇక్కడ ఉన్న వారిలో ఒక జంట మ్యారేజ్ యానివర్సరీ అండి. ఒక చిన్న కేక్ కట్ కూడా ప్లాన్ చేసామన్నమాట. ఏమేం వంటకాలు చేసాము అనేది నెక్స్ట్ పార్ట్ టూ వీడియోలో నేను పెడతానమాట. తప్పకుండా నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.